ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. శుక్రుడు జూన్ నెల పన్నెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి తన స్థానాన్ని మార్చుకుంటున్నాడు. తన స్థానాన్ని మార్చుకుని ఆయన వృషభ రాశి నుంచి మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే ఆయన జూన్ పదకొండు పన్నెండవ తేదీ సాయంత్రం వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటాడు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆయన మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ మిథున రాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి శుక్రుడి యొక్క రాశి మార్పు అనేది ఏ విధంగా దోహదం చేస్తుంది అనే విషయాన్ని కనుక మనం ఒక్కసారి కనుక చూసుకుంటే, ఈ శుక్రుడు ఈ పంచమ స్థానంలో కుంభరాశి వాళ్ళకి పంచమ స్థాన ప్రవేశం చేస్తున్నాడు. అంటే జూన్ పన్నెండవ తేదీ సాయంత్రం వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలో ఉంటాడు. జూ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత నుంచి ఆయన పంచమ స్థానంలోకి వెళ్తాడు. ఈ పంచమ స్థానం అనేది కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అదృష్ట భాగ్యాలని తీసుకువస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మనం దాన్ని పుత్రస్థానం అంటాం. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా పుత్ర ప్రాప్తి కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఇంకో విషయాన్ని కూడా గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. సాధారణంగా ఈ రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి పుత్ర ప్రాప్తి కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సంతాన వృద్ధి కలగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మీ సంతానం నుంచి మీరు మంచి మంచి వార్తలు వింటారు. వాళ్ళు విద్యలో విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, లేకపోతే వివాహానికి సంబంధించి కానీ, వాళ్ళ అభివృద్ధికి సంబంధించి కానీ వాళ్ళ నుంచి మీరు మంచి శుభవార్తలు వినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు చాలా వరకు కూడా అది పంచమ స్థానం కాబట్టి మీకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. ముఖ్యంగా ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రేమికులు ఖచ్చితంగా కూడా వాళ్ళ మధ్య సంబంధాలు అనేవి బ్రహ్మాండంగా ఉంటాయి. వాళ్ళిద్దరి మధ్య రిలేషన్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. ఇద్దరి మధ్య కూడా మంచి బ్రహ్మాండమైన రిలేషన్స్ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది. స్త్రీలతో కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి. అది స్నేహంగా మారుతుంది. ఆ స్నేహంగా మారి పరిణయ పరిణయంగా మా ప్రణయంగా మారుతుంది. ఆ ప్రణయంగా మారి మీ యొక్క జర్నీ అనేది చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా మంచి అభివృద్ధి దిశలోకి వెళ్తుంది. చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా, చాలా సంతోషంగా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక కొత్త ఉత్సాహం అనేది మీకు వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ఖచ్చితంగా కూడా ఈ ఈ కాలంలో ఈ శుక్రుడి యొక్క పంచమ స్థాన సంచారం కాలంలో ఈ రాశి వాళ్ళు చాలా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ శుక్రుడు లాభస్థానం మీద కూడా దృష్టి పెడుతున్నాడు. ఆయన దృష్టి లాభస్థానం మీద ఉంది, అది కుంభరాశి వాళ్ళకి. ఈ లాభస్థానం మీద ఉండటం వల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఏ రూట్ నుంచి మీకు ధనం వస్తుంది అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయరు. అలా వస్తుంది మీకు ఆకస్మిక ధనలాభం. మీ యొక్క ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని ఎవరైతే దూషించారో, ఇన్నాళ్ళు మిమ్మల్ని ఎవరైతే దూరం పెట్టారో వాళ్ళంతా కూడా మళ్ళీ మీకు పాదాక్రాంతులు అవ్వటానికి, వాళ్ళు వాళ్ళంతా మళ్ళీ మీ కాళ్ళు మీకు దగ్గరికి వచ్చి మిమ్మల్ని శరణ వేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ యొక్క ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీలో ఒక చార్మింగ్, బాడీలో ఒక చార్మింగ్ వస్తుంది, ఒక కొత్త కళ వస్తుంది, ఒక కొత్త ఉత్సాహం వస్తుంది, కొత్త కొత్త సంతోషం మీలో వస్తుంది. అది క్లియర్గా కనిపిస్తుంది అనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ కాలంలో ఖచ్చితంగా కూడా అంటే జూన్ పన్నెండవ తేదీ సాయంత్రం నుంచి వీళ్ళకి ఖచ్చితంగా కూడా లగ్జరీస్ మీద ఎక్కువ కూడా మక్కువ చూపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందం మీద, ఆకర్షణ మీద మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ సినిమా కానీ, టీవీ కానీ, కళారంగాలు కానీ, మిల్క్ కానీ, లేకపోతే టెక్స్టైల్స్ కానీ, ఆభరణాలు కానీ, బ్యూటీ కానీ, ఇంటీరియర్ డిజైనింగ్ కానీ, ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా అత్యద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త కొత్త ఆ అవకాశాలను వాళ్ళు చేజిక్కించుకుని మంచి ఆదాయాన్ని పొందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆయా రంగాల్లో వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా ఆయా రంగాల్లో వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా అత్యద్భుతమైన లాభాలు, బ్రహ్మాండమైన లాభాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ ఇష్ట మీకు ఇష్ట సిద్ధి కలుగుతుంది. మీరు ఏం కోరుకుంటున్నారో అది జరుగుతుంది. ఏం ఆశిస్తున్నారో దాని ప్రకారమే మీకు నడుస్తుంది. మీ ఆలోచనలు, అభిరుచులు, ఆశయాలకు తగ్గట్టుగా మీకు ఖచ్చితంగా కూడా మీకు మంచి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వస్తు లాభాలు కలుగుతాయి. వస్తు లాభం అంటే మీకు నచ్చిన వస్తువులను కొనుక్కుంటారు, నచ్చిన వస్తువులను సేకరించుకుంటారు. లేదా మీరు మెచ్చిన మీరు నచ్చిన వస్తువుల్ని ఎవరైనా మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు మీకు బహుమతిగా ఇవ్వడం కూడా జరుగుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీ సౌఖ్యం కూడా ఈ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు, మంచి పొటెన్షియల్తో ఉంటారు, మంచి శక్తి సామర్థ్యాలతో ఉంటారు. మీకు ఖచ్చితంగా కూడా ఆ స్త్రీ సౌఖ్యం అనేది పెరుగుతుంది. అవతల పార్ట్నర్స్ కూడా మీకు బ్రహ్మాండంగా సహకరించుతారు. అంటే పార్ట్నర్స్ కానీ, లేకపోతే మిమ్మల్ని అభిమానించేవాళ్ళు కానీ, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు కానీ మీకు బాగా సహకరిస్తారు, సహకార సహాయ సహకారాలు అందిస్తారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ పంచమ స్థానంలోని శుక్రుడి వల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. అందులో ఎలాంటి సందేహం లేదు. ఆదాయం బ్రహ్మాండంగా యోగిస్తుంది, ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా ఉత్సాహంగా, చాలా సంతోషంగా మీరు ఉంటారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక్కడ మీ వ్యక్తిగత జాతకం కూడా మంచి దశలు నడుస్తూ నడుస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ ఫలితాలు ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరింత మరిన్ని వేగవంతమైన ఫలితాల కోసం, మరిన్ని సమర్థవంతమైన ఫలితాల కోసం ఈ కుంభరాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. మీకు వీలైతే బొబ్బల్ని నానబెట్టి ఆవుకు పెట్టండి, లేకపోతే బొబ్బల్ని దానం చేయటం వల్ల చాలా వరకు మంచి ఫలితాలు రావడానికి, ఇంకా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.